అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. అనుపమ కొత్త కోడలిగా అత్తవారింట్లో అడుగుపెట్టింది. కొత్త ఇల్లు, కొత్త వాతావరణం, ఇంకా తనకేమాత్రము అలవాటు కాని మనుషులు. భర్త శ్రీహరితో కూడా ఇంకా చనువు ఏర్పడలేదు. అయినా అనుపమ కొత్త మనుషులతో కొత్త వాతావరణంలో కూడా తొందరగానే ఇమిడిపోయింది. అందరితో కలుపుగోలుగా ఉంటుంది కనుక అనుపమ తల్లి కూతురుని అత్తవారింటికి పంపిస్తున్నా సరే ఏమాత్రము వ్యాకుల పడకుండా తన కూతురి సమర్థతపైన నమ్మకం పెట్టుకుంది. అనుపమ అత్తవారింటికి వచ్చాక రెండు మూడు రోజులు వారి ఇంటి పద్ధతులను నిశితంగా గమనించింది. మామగారు గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసి రిటైర్ అయ్యారు. ఆడపడుచు ఇంజనీరింగ్ రెండో సంవత్సరం చదువుకుంటుంది. మరిది బీకాం ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. అనుపమ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆఫీసర్గా పనిచేస్తుంది. ఇంజనీరింగ్ తర్వాత బ్యాంకింగ్ పరీక్షలు రాసి అందులో సెలెక్ట్ అయింది. భర్త అరవిందో ఫార్ములాలో సైంటిస్టుగా పనిచేస్తున్నాడు. తను ఉదయం తొమ్మిది గంటలకల్లా ఆఫీస్కి బయలుదేరుతుంది. శ్రీహరి ఎనిమిదింటికి వెళ్ళిపోతాడు. అత్తగారు ఉదయం పూట వంట చేస్తారు. ఇంట్లో ఎంతమంది భోంచేస్తారు, ఎంతమందికి లంచ్ బాక్స్ తీసుకొని వెళతారు అనే ఆలోచన ఆవిడకు ఉండదు. అనుపమ పుట్టింట్లో అయితే మరుసటి రోజుకు ఏ వంట చెయ్యాలో, ఏ టిఫిన్ చెయ్యాలో తల్లి ముందు రోజు రాత్రి ఆలోచించుకొని ఆ ప్రకారం అన్నీ సిద్ధం చేసుకుంటుంది. ఇక్కడ అలా కాదు. ఏం చెయ్యమంటారో మామగారిని అడుగుతారావిడ. ఆయనకి విసుగు. అత్తగారు ఏదో ఒకటి ఆలోచించి తొందర తొందరగా చేసేయలేరు. దాని ఫలితం ఎక్కువ ఎక్కువగా వండేయటం. ఎవరు సరిగ్గా తిని తినక వండిన దాంట్లో సగం వేస్ట్ అయ్యేది. కొన్నాళ్ళు చూసి అత్తగారితో చెప్పింది, సాయంత్రం పూట వంట తను చేస్తాను అని. అనుపమకి పుట్టింట్లో వంట చేయటం అలవాటే. సంప్రదాయ వంటలే కాకుండా కొత్త కొత్త వంటలు తెలుసుకొని మరీ చేస్తుంది. పుట్టింట్లో తను అమ్మ వెనకనే తిరుగుతూ అన్నీ చూసేది, చేయటానికి ఉత్సాహాన్ని చూపేది. ఇక్కడ ఆడపడుచు అసలు వంటింట్లోకి అడుగే పెట్టదు. అత్తగారు కూడా ఆ అమ్మాయిని పిలిచి చిన్నా చితక పనేమీ చెప్పకపోవటం గమనించింది. వంటకు కావలసిన సరుకులు కూడా సరిగా ప్లాన్ లేదిక్కడ. ఇంట్లోకి ఏదైనా కావాలంటే అప్పటికప్పుడు తేవాల్సిందే. రోజుకి పదిసార్లు మామగారిని బజారుకి పంపుతారావిడ. ప్రతిరోజు ఉదయాన్నే మూడు రకాల న్యూస్ పేపర్లు వస్తాయి. మామగారు తప్పిస్తే ఎవ్వరూ న్యూస్ పేపర్ చూడనైనా చూడరు.
పిల్లలు ఎంత అడిగితే అంత డబ్బిచ్చేయటమే, ఎందుకు ఏమిటి అని ప్రశ్నించకుండా. లేనిపోని ఆర్భాటాలు హంగులు ఇంటి నిండా. అందుకనే ఇంతవరకు సొంతింటిని కూడా అమర్చుకోలేకపోయారు. వాళ్ళుంటున్న త్రీ బెడ్రూమ్స్ అపార్ట్మెంట్కి ఇరవై వేల రూపాయలద్దె. ఒక పద్ధతి, ప్రణాళిక లేని సంసారంగా అనిపించింది అనుపమకి. తన పుట్టింట్లోని పద్ధతులకు ఇక్కడి పద్ధతులకు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. ఆ రోజు ఒకటో తేదీ శ్రీహరి అనుపమని పిలిచి ఇకపైన ఇంటి వ్యవహారాలు అన్నీ ఆమెనే చూసుకోమంటూ ఎవరెవరికి ఎంతెంత డబ్బివ్వాలో చెప్పాడు. శ్రీహరి జీతం అనుపమ జీతంతోనే ఇల్లంతా గడపాలి అని చెప్పాడు. వద్దన్న తండ్రి ప్రతి నెల పదివేల రూపాయలు ఇస్తూ ఉంటారని, చెల్లెలికి తమ్ముడికి కాలేజీ ఫీజులు ఆయనే కడతారు అని చెప్పాడు. ఇక నువ్వే ఈ ఇంటికి ఫైనాన్స్ మినిస్టర్వి అని జోక్ చేశాడు. ఏం మీరంతా చూసుకుంటున్నారుగా హరి, ఏమైంది సడన్గా? అయినా నేను చూసుకోవటం ఏమిటి? నేను అసలే పిసినారి దాన్ని, ప్రతిదీ శల్య పరీక్షలు చేస్తాను. నా మూలంగా ఇంట్లో ఏమైనా సమస్యలు తలెత్తితే అని అంది అనుపమ. ఎంతోటి వ్యవహారానికి సమస్యలేంటను? ఏం మెయింటెన్స్ చెయ్యలేవా? అదేమీ కాదు, చెయ్యలేక కాదు, మీకంటే బాగా ప్లాన్ చేయగలను. కాకపోతే ఇంట్లో మనుషుల తీరుపై కాస్త కఠినంగా ప్రవర్తించవలసి ఉంటుంది. అది మనింటి బాగోగుల కోసమే సుమా. అబ్బా, ఇదేదో పెద్ద అంతర్జాతీయ సమస్యలా అంతగా ఆలోచించడానికేముంది? నేను అమ్మకి నాన్నగారికి కూడా చెప్పేశాను, ఇక నుంచి ఏది కావాలన్నా సరే అనుపమకే చెప్పమని. నాకు వీలు కావటం లేదని నాన్నగారు అమ్మ సరేలేరా, కొడుకేమైనా పరాయి మనిషా అని అన్నారు. నా A T M card, bank cheque books అన్నీ నీ బీరువాలో పెట్టాను, అన్నీ చూసుకోమరి అని అంటూ నిద్రొస్తుందని బెడ్రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక అనుపమ తను అనుకున్నట్లుగా తన ఆలోచనలు అన్నింటినీ ఆచరణలో పెట్టింది. మామగారిని మెల్లగా అడిగింది, మామయ్య మీరే న్యూస్ పేపర్ చదువుతారు అని. ఆయన చెప్పగానే మిగతావి ఎవరూ చదవనప్పుడు అనవసరం కదా మావయ్య అని అంది. అవునమ్మా, నేను హరికి రెండు మూడు సార్లు చెప్పాను కూడా, వాడు పట్టించుకోలేదు అని అన్నారాయన. వెంటనే ఆయన చదవని న్యూస్ పేపర్లను వెయ్యొద్దని పేపర్ అబ్బాయికి చెప్పేసింది. నెలకి సరిపడా ఇంట్లోకి సరుకులు ఏమేం కావాలో అత్తగారిని అడిగి లిస్టు తయారు చేసుకుంది. పాలు కావలసిన వాటికంటే అదనంగా రెండు మూడు ప్యాకెట్లు తెప్పించటం, అవి వాడకపోవటం, విరిగితే బయట పారబోయటం చూసింది. వెంటనే పాల ప్యాకెట్లు తగ్గించేసి అవసరమనుకున్నప్పుడు అదనంగా తెప్పించసాగింది. అలాగే వాళ్ళు రెగ్యులర్గా వాడే మందులు కూడా నెలకి ఒకేసారి తెప్పించేది. కూరగాయలు కూడా వారానికి ఒక్కసారే తెప్పించేది. దాంతో మాటి మాటికి మామగారు సంచి తీసుకొని వెళ్ళటం తగ్గిపోయింది.
అలాగే ముందు రోజు రాత్రి ఎవరెవరు టిఫిన్ తిని వెళతారు, లంచ్ బాక్స్ ఎవరెవరు తీసుకొని వెళతారో కనుక్కొని మర్నాడు ఏమేమి తయారు చేయాలో ముందుగానే అత్తగారికి చెప్పేది. కొన్ని కూరగాయలు ముందు రోజు రాత్రే అనుపమ తరిగి రెడీ చేసేది. సాయంత్రం పూట అనుపమ వంట చేస్తున్నప్పుడు ఆడపడుచు శిరీషను పిలిచి సరదాగా కబుర్లు చెబుతూ ఆమెతో చిన్న చిన్న పనులు చేయించేది. రాత్రిపూట అందరూ ఒకేసారి కలిసి కూర్చొని డిన్నర్ చేసేలా ఏర్పాటు చేసింది. దాంతో వండిన పదార్థాలు కాస్త ఎక్కువైనా అందరికీ తలో కాస్త సర్దేయటం వలన మిగులు తగులు ఉండేది కాదు. ఎక్కడెక్కడ వేస్టేజ్ జరుగుతుందో, ఎక్కడెక్కడ అనవసరపు ఖర్చులు జరుగుతున్నాయో గమనించి ఆ ప్రకారం ప్లాన్ చేసేది. ఇలా ఇంట్లో చక్కటి ప్రణాళికాబద్ధమైన మార్పుల వలన మామగారికి అత్తగారికి వారు చేసే పనుల్లో వెసలుబాటు కనపడింది. అయితే ఇంత చక్కటి మార్పుకు ఎవరిలోనూ స్పందన లేదు. అనుపమకి ఒక్కోసారి ఎంతో ఆశ్చర్యం కలిగేది. తను ఎంత బాగా వంట చేసినా సరే ఇంట్లో ఎవరూ స్పందించరు. చివరికి శ్రీహరి కూడా మామూలుగా ఉంటారు. చాలా సహజం సుమా అని అన్నట్లుగా. స్టేట్ బ్యాంక్ వారి కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో బ్యాంకు ఉద్యోగులందరికీ ఇల్లు కట్టుకోవటానికి స్థలాలను కేటాయిస్తుంటే అనుపమ కూడా నాలుగు వందల గజాల స్థలానికి అప్లై చేయటం, ఎలాట్ అవ్వటం జరిగింది. ఈ విషయం భర్త శ్రీహరితో చెప్పినప్పుడు ఆహా అలాగా అనేసి ఊరుకున్నాడు. ఏంటి మనిషి, ఏ భావోద్వేగాలు లేవా అనిపించింది. నన్ను మెచ్చుకోమని కాదు కానీ నేను చేసిన పని మంచిదో కాదో అన్నది ఒక్క చిన్న మాట ద్వారా వ్యక్తం చెయ్యొచ్చు కదా అని అనుకుంది. కొంతమంది అంతేనేమో అని అనుకుంటూ సరిపెట్టుకుంది. మరో రెండు సంవత్సరాలలో ఆడపడుచు చదువైపోయింది. ఉద్యోగ ప్రయత్నం చేసుకుంటుంది. మరిది సీఏకి ప్రిపేర్ అవుతున్నాడు. ఈలోగా బ్యాంక్ కోఆపరేటివ్ సొసైటీలోని మెంబర్స్ అందరూ ఇల్లు కట్టుకోవాలి అని అనుకోవటంతో అనుపమ కూడా సొంత ఇంటి నిర్మాణం పైన ఒక్కసారిగా మొగ్గు చూపింది. పైన మూడు బెడ్రూమ్లు, కింద సింగిల్ బెడ్రూమ్, హాల్ అండ్ కిచెన్తో డూప్లెక్స్ హౌస్కి ఎస్టిమేషన్ వేయించింది. తన జీతం శ్రీహరి జీతం పైన హౌసింగ్ లోన్ తీసుకుంటే ఇల్లు కట్టుకోవచ్చు అని తెలుసుకొని ఆ విషయాన్ని శ్రీహరితో చెప్పింది. జీతంలో ఎక్కువ భాగం లోన్కి పోతే ఇంట్లో గడవటం కష్టమేమో కదా అను అని అన్నాడు. కొంతకాలం కాస్తంత టైట్గానే ఉంటుందండి.
కొన్ని అనవసరమైన ఖర్చులు తగ్గించుకోక తప్పదు అని అంది. కానీ ఇల్లు మన చేతికొచ్చాక కొత్త ఇంటికి మారిపోతే మనం ఇస్తున్నటువంటి ఇప్పటి రెంటు ఉండదు కదా. అయినా మీకెందుకు ఇవన్నీ, నేను మెయింటెన్స్ చేస్తాను కదా అని అంది. దాంతో నీ ఇష్టం అని అంటూ అంతా అను మీద వదిలేశాడు. మొత్తానికి ఇంటి నిర్మాణానికి కావలసిన లోన్ కూడా శాంక్షన్ అయింది. అనుపమ చాలా ఆనందంగా ఈ విషయం శ్రీహరికి చెప్పగానే ఆ అవునా అని అన్నట్లుగా తలను పంకించాడు. కొత్త ఇల్లు కట్టుకుంటున్నాము అనే భావోద్వేగం అతనిలో ఏమీ కనపడలేదు. కానీ అనుపమ అంతరాత్మ మాత్రం అనుపమ భుజాన్ని తడుతూ చాలా మంచి పని చేస్తున్నావను అని అంటూ అభినందించింది. ఈలోగా అనుపమకి ఒక ప్రమోషన్ కూడా వచ్చింది. బ్యాంకింగ్ ఎగ్జామ్కి కష్టపడి ప్రిపేర్ అయినందుకు ఈ సంతోషకరమైన వార్తను ఇంట్లో అందరికీ చెప్పాలని స్వీట్స్ కొనుక్కొని వస్తుంటే అనుపమ అంతరాత్మ అనుపమని నిలదీస్తూ ప్రశ్నించింది. పిచ్చి అను, నీకు ప్రమోషన్ వచ్చినందుకు ఎవరు నిన్ను అభినందిస్తారని అంత ఓబలాటం అని అంటూ నీకు నువ్వే అభినందించుకోవాలి అని అంది అంతరాత్మ. మరేం చేస్తామండి అంటూ సమాధానపరిచింది. ఏ భావోద్వేగము వ్యక్తపరచని మనుషులైనా సరే ఇంట్లో ఎవ్వరూ చెడ్డవారు కాదు, తనని అభిమానిస్తున్నవారే. తనే పని చేసినా వంకలు పెట్టటం లేదు, అది చాలదా అని అనుకుంది ఆ క్షణం. కొత్త ఇంటి నిర్మాణం జరుగుతుంది. అనుపమ ఆడపడుచుకి ఉద్యోగం రావటంతో పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ఆ రోజు శ్రీహరి చాలా ఉత్సాహంగా ఇంటికొచ్చాడు. భర్తనెప్పుడు అంత ఉత్సాహంగా చూడని అనుపమ కారణం ఏమిటో అని అనుకుంది. కాఫీ అందిస్తూ ఉండగా శ్రీహరే చెప్పాడు తనకు సీనియర్ సైంటిస్టుగా ప్రమోషన్ వచ్చిందని, జీతం కూడా బాగా పెరిగిందని. అనుపమ అతి మామూలుగా అవునా అని అంది. కానీ ఏమాత్రము సంతోషాన్ని వ్యక్తం చేయలేదు. ఏమిటోయ్ ఇంత శుభవార్తకు రెస్పాన్స్ లేదు రాణిగారి నుంచి అంటున్న శ్రీహరి మాటలకు ఇక్కడి ఇంట్లో మనుషుల మధ్య ఏ శుభవార్తలకైనా ఎవరికి వారే అభినందించుకోవాలి కదా మహాశయ అని అంటూ ఉడికించింది. చూడండి హరి, మీ దాకా వస్తే కానీ అర్థం కాలేదు. మీకు ప్రమోషన్ వస్తే నా నుంచి కంగ్రాట్స్ ఆశించారు. నేను చెప్పకపోయేసరికి నిరుత్సాహపడ్డారు. మరి నేను, నాకు ప్రమోషన్ వచ్చింది, నేను అనుకున్నవి సాధించాను, కనీసం ఒక చిన్న ప్రశంసను మీ నుంచి ఆశించాను. కానీ ఎప్పుడు ఏ సందర్భంలోనూ you did it Anu, అన్న ఒక్క చిన్న మాట కూడా మీ నుంచి వినలేదు. నా స్వభావమే అంతా అని తప్పించుకోకండి. మీ ప్రమోషన్కి మీ కొలీగ్స్ మిమ్మల్ని అభినందిస్తుంటే మీకు సంతోషం కలగలేదా? మనం కష్టపడి చేసిన దానికి ఒక చిన్న రివార్డొచ్చినా ఎవరికైనా ఉత్సాహం, స్ఫూర్తి కలగటం సహజం కదా. మనుషులెప్పుడూ ఒకేలాగా ఉండకూడదు హరి. పెళ్లికి ముందు గడిపిన జీవితం వేరు. భార్యగా నేను మీ జీవితంలోకి అడుగుపెట్టాక మీకిష్టం ఉన్నా లేకపోయినా నా కోసం మీరు కొన్ని పనులు చెయ్యక తప్పదు. నేనైనా అంతే. మనం సాధించిన విజయాన్ని, శ్రమని మనం ఒకరికొకరం గుర్తించకపోతే మరి ఎవరు గుర్తిస్తారు హరి అని అంది నెమ్మదిగా. ఓ సారీ అను, నాకు ఇప్పుడు అర్థమైంది. మరెప్పుడు ఇలా జరగదు, ప్రామిస్ అని అనుపమని దగ్గరికి తీసుకున్నాడు శ్రీహరి. అనుకున్నట్లుగానే ఇల్లు నిర్మాణం పూర్తవటంతో గృహప్రవేశానికి ముహూర్తం నిశ్చయించుకున్నారు. అనుకోకుండా శిరీష పెళ్లి కూడా కుదిరిపోయింది. ఇంటి గృహప్రవేశం తర్వాత శిరీష పెళ్లికి ముహూర్తం పెట్టుకున్నారు. గృహప్రవేశం చాలా గ్రాండ్గా జరిగింది. ఆ రోజు సత్యనారాయణ వ్రతం చేసుకోబోతుంటే అనుపమ అత్తగారు అనుపమని పిలిచి తన మెడలోని నాలుగు పేటల చంద్రహారం కోడలి మెడలో వేస్తూ, ఇది నీకే తల్లి, నా గుర్తుగా అని అంటూ అనుపమ నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు. అత్తగారికి తన మీద ఉన్న ప్రేమకు అనుపమ కళ్ళు చెమర్చాయి. గృహప్రవేశానికి శ్రీహరి ఫ్రెండ్ ప్రభాకర్, అతని భార్య సునంద వచ్చి అన్ని పనులలో సహాయం చేశారు. సునంద అనుపమతో, మీరు చాలా కేపబుల్ అని అంటూ మా వారు తరచుగా మీ గురించి చెబుతూ ఉంటారు. అనుపమ, మీ వారు మీ గురించి మా వారితో చెబుతూ ఉంటారట. మీరు ఉద్యోగం చేస్తూ కూడా హౌస్ మేనేజ్మెంట్ని చాలా చక్కగా బ్యాలెన్స్ చేస్తారని, ప్లానింగ్లో మీకు మీరే సాటి అని అంది. అదేమీ లేదు సునంద, ఇంట్లో వాళ్ళందరూ ప్రేమగా ఉండి సహకరిస్తే ఎవరైనా ఏదైనా సాధించగలరు అని అంటూ చిరునవ్వు నవ్వింది. శ్రీహరి తన గురించి తనెదురుగా ఏమీ చెప్పకపోయినా స్నేహితులతో భార్య గురించి గొప్పగా చెప్పటం అనుపమను సంతోషపెట్టింది. ఇల్లు కట్టుకున్న ఆనందం కంటే భర్త ప్రశంస అనుపమ మనసుని ఎంతగానో మురిపించింది. తను ఎదుటివారి మెప్పుదల కోసం ఆరాటపడటం లేదు. ఒక చిన్న ప్రశంస తనకి మానసిక ఉత్సాహాన్ని ఇస్తుంది కదా అని అనుకోవటమే. ఫంక్షన్ హడావుడి, అలసట అంతా తీరిపోయాక అనుపమ మామగారు కూతురు పెళ్లికి ఎంత ఖర్చవుతుందో అని లెక్కలు వేసుకుంటున్న తరుణంలో అనుపమ ఐదు లక్షలకు చెక్కు రాసి శిరీష పెళ్లి ఖర్చులకు వాడండి మావయ్య అని అంటూ ఆయన చేతిలో పెట్టింది. ఇదేమిటమ్మా, ఇంత డబ్బెక్కడిది? అప్పు చేసి ఇస్తున్నది కాదు కదా అని అన్నారాయన.
లేదు మావయ్య, శిరీష పెళ్లికని ఎప్పటినుంచో మా ఇద్దరి జీతాల నుంచి కొంత డబ్బు సేవ్ చేస్తూ వచ్చాను. సడన్గా కుదిరితే డబ్బుకి ఇబ్బంది అవుతుందేమోనని, ఇంకా సరిపోకపోతే ఏదైనా లోన్కి అప్లై చేస్తాము అని చెప్పింది. కోడలి మంచి మనసుకు ఆయన హృదయం పులకించిపోయింది. మా ఇంటి కోడలుగా వచ్చినప్పటి నుంచి నిన్ను గమనిస్తూనే ఉన్నానమ్మా. ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి బాధ్యతలను ఎంత చక్కగా ఒక పద్ధతి ప్రకారం నిర్వహిస్తున్నావు. పొదుపుగా ఉంటూ సొంత ఇల్లు ఏర్పరచుకోవటమే కాకుండా శిరీష పెళ్లికి కూడా ఆర్థికంగా సహకరిస్తున్న నిన్ను ఆ భగవంతుడు చల్లగా చూడాలి తల్లి అని అనగానే వినయపూర్వకంగా ఆయనకి నమస్కరించింది అనుపమ. మామగారి ప్రశంస అనుపమలో ఒక కొత్త ఉత్సాహాన్ని రేకెత్తించటమే కాకుండా ఇది నా ఇల్లు, ఈ ఇంట్లోని వారందరూ నా వాళ్లే అన్న ఒక ఆత్మీయ భావన ఏర్పడింది. ఆమె మనసును మురిపింపచేసింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు మనసు మురిసిన వేళ. రచించిన వారు యశోదా కైలాస్ పులుగుర్త గారు.